kakinada రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామం నందమూరి తారక రామారావు ఉద్యానవనం నందు మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మట్టి గణపతి ప్రతిమలు పంపిణీ కార్యక్రమంలో kakinada రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరములుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే.
అని వచ్చారని.
అన్నా, పైకి.
ఓకే సార్.
అన్నా.
ఓకే సార్.
సార్, ఒకసారి సార్.
Okay sir. Ramarao గారు. Okay sir. Okay sir.
అలాగే అలాగే వెళ్ళు, అలాగే ఆ పక్క వెళ్ళు, మళ్ళీ అటు, మళ్ళీ అటు కాదు, అటు వెళ్ళు.
Okay sir.
గత 10 సంవత్సరాలుగా మన ఊరు మన బాధ్యత అనే ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకుని ఒక వినాయకుడి విగ్రహాలే కాకుండా ఊరికి కావాల్సినవి, ఊరు ప్రజలకు కావాల్సిన డ్రైన్ క్లీన్ చేయడం కానీ, పార్కుల డెవలప్మెంట్ విషయాల్లో కానీ అన్ని విషయాలు వారు భుజాన్ని వేసుకుని చేస్తున్నందుకు వారందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను. నన్ను ఇది 3వ సంవత్సరం 4వ సంవత్సరం అనుకుంటాను నేను రావడం ఇక్కడికి. 3 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తానే ఉన్నారు. 2 సార్లు 3 సార్లు నేను రావడం జరిగింది. ఇవాళ అయితే నాకు ఒకటి అనిపించింది, ఇక్కడ ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఇందులో పాల్గొని ఇలాగ ఏర్పాటు చేసుకున్నందుకు ఇది ఒక ఊరితో ఎందుకు వదిలేయాలా, వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లోనూ కూడా మన ఊరు మన బాధ్యత అన్నది వచ్చే నెలలో ఎప్పుడో స్టార్ట్ చేసి దాన్ని అప్పుడు వచ్చే వినాయకుడి చవితి నాటికి అన్ని ఊర్లో కూడా జనసేన తెలుగుదేశం పార్టీల నుంచి మన ఊరు మన బాధ్యత అనేటువంటి కార్యక్రమాల్ని చేస్తారు. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి నుంచి, పవన్ కళ్యాణ్ గారి దాకా కూడా ఇవాళ గ్రామాభివృద్ధి గురించే పాటుపడుతున్న టైం. కానీ ఎంత బక్క చిక్కిపోయిన గ్రామాభివృద్ధి ఎంత దారుణంగా.